నీ ప్రశ్నలు నీవి ఎవ్వరో బదులు నీ చిక్కులు నీవి ఎవ్వరు విడిపించరుగా ఏ గాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా ఆగాలో లేదు తెలియదంటే చెల్లదుగా పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడు అంటుందా ప్రతి కుసుమం తనదే తనదే విరిసే కొమ్మైనా గుడికో జడకు సాగనం ఉంటుందా బతుకంటే పడి చదువా అనుకుంటే అతి సులువా పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా